హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను రాఖీలు చేయటం చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది కార్డ్ బోర్డ్ అండి. ఏదైనా వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా మనకి ఇంట్లో, అలాంటి కార్డు అనమాట. కొంచెం మందంగా ఉండే పేపర్ ఏదైనా సరే తీసుకోవచ్చు. దాని మీద ఇలాగా ఒక కుందన్ అంటించుకుంటున్నాను నేను. దాని చుట్టూతా ఇలా గమ్ అప్లై చేసేసి మనకి బీడ్స్ చైన్, స్టోన్ చైన్ ఉంటుంది కదా, అట్లాగే ఇలాగ స్టోన్ చైన్స్ తీసుకుంటున్నాను. దాన్ని ఈ విధంగా కుందన్ చుట్టూతా పెట్టేసి మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు కొంచెం కట్ చేసేసుకోవాలి. ఇది మనం మన ఇష్టం వచ్చినట్టు రెడీ చేసుకోవచ్చండి. దీన్ని ఒక లేయర్గా కానీ లేదా 2 లేయర్స్గా కానీ ఎలా అయినా వేసుకోవచ్చు. దీని చుట్టూతా మళ్ళీ కొంచెం గమ్ అప్లై చేసి ఇలాగా పొడవుగా ఉండే బీడ్స్ ఉంటాయి కదా గొట్టాలు, అవి వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా చుట్టూతో పేర్చుకుంటూ వచ్చేసేయాలి. మధ్యలో ఉన్న కుందన్ చుట్టూతో కూడా రౌండ్గా పేర్చుకుంటూ రావటమే. ఇదిగోండి మొత్తం ఈ విధంగా అంతా చుట్టూతో పెట్టుకుంటూ వచ్చేసేయాలి. కొంచెం పెద్ద సైజు కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను దీని పక్కన మనకి జర్దోసి స్ప్రింగ్ ఉంటుంది కదా, దాంతో ఇదిగోండి ఈ విధంగా పెడుతున్నాను. లేదు బీడ్స్ చైన్ ఉన్నా బీడ్స్ చైన్ తోటి పెట్టుకోవచ్చు. లేదంటే అక్కడ మనం ముందుగా పెట్టుకున్నాం కదా స్టోన్ చైన్, అది పెట్టినా బాగుంటుంది. ఇప్పుడు ఈ జర్దోసి రింగ్ చుట్టూతో అలా పెట్టుకుని ఇంకా మన ఇష్టం అండి, ఎక్స్టెండ్ చేసుకోవాలనుకునే కొద్దీ మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడికి ఇది జర్దోసి స్ప్రింగ్ ఒక 2 లేయర్స్ పెడుతున్నాను. ఇట్లా రెండు ఒకదానిపైన ఒకటి ఇట్లా 2 వరుసలు పెట్టేసి ఆపేస్తున్నాను ఇక్కడికి. ఇది కొంచెం ఆరిన తర్వాత ఇలా చుట్టూతా పక్కన ఉన్నంత బోర్డు కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఊలు తీసుకుంటున్నాను నేను. మనం చేతి చుట్టుకొలత అంటే కొంచెం పొడవుగా ఉండేటట్టు కట్టుకోవడానికి సరిపోవాలి కదా, చేతికి చుట్టూతా వచ్చే విధంగా కొంచెం పొడవుగా తీసుకొని దానికి ఇలా 2 పొరల మీద ఉంచి కొంచెం ఫెవికాల్ అప్లై చేసేసి స్టిఫ్గా అవుతుందన్నమాట. దానికి ఇలాగ పూసలు ఎక్కించేసుకోవాలి. మనం ఎన్ని పూసలు కావాలనుకుంటే అన్నండి. మధ్యలో మనం రెడీ చేసిన రాఖీ పెట్టి అటు పక్కన ఇటు పక్కన పూసలు వచ్చే విధంగా సెట్ చేసుకోవడానికి అనమాట. ఇలా పూసలు ఎక్కించుకొని ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. మధ్యలో ఇందాక మనం రెడీ చేసింది ఉంది కదా, దాన్ని వెనక వైపున గ్లూ అప్లై చేసుకోవాలి. ఇలా ఊల్ని దాని మీదకి వచ్చేటట్టుగా పెట్టేసి గమ్ము వెనక వైపున చిన్న పేపర్ ఏదైనా పెట్టేసి చిన్న పేపర్ వెనక వైపున ఇలా అంటించేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి. రాఖీ రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఇంకా మనం సైజ్ పెద్దది కావాలనుకుంటే ఇలా కుందన్స్ బీడ్స్ తోటి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఊలు తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి 3 కలర్స్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ 3 కలర్స్ని కూడా 3 3 పొరల మీద తీసుకుంటున్నాను. ఇట్లా మెరూన్ కలర్ ఒక 3 పొరలు, తర్వాత క్రీమ్ కలరు, బ్లూ కలర్, ఇలాగా 3 కలర్స్ తీసుకుంటున్నాను. ఈ మూడింటిని కలిపేసి ఇలా ఈ విధంగా ప్లాస్టర్ పెట్టి అంటించుకుంటున్నానండి. ఏదైనా క్లిప్ కూడా పెట్టేసుకోవచ్చు, ప్యాడ్ ఉంటుంది కదా ఎగ్జామ్ ప్యాడ్, వాటికి కూడా పెట్టేసేయచ్చు అలాగా. ఇప్పుడు ఈ మూడింటిని జడలాగా అల్లుకుంటూ వచ్చేస్తున్నాను నేను. ఏ కలర్ ఆ కలర్ ఇలాగా 3 పొరలుగా తీసుకుని జడల్లుకుంటున్నాను. మనం ఇది 4 కలర్స్ లేదా 5 కలర్స్తో కూడా చేసుకోవచ్చండి. 4 పాయల జడ, 5 పాయల జడ అంటారు కదా, ఆ విధంగా జడలు అల్లుకుంటూ వచ్చేయటమే. మనం తీసుకునే కలర్స్ని బట్టి ఇది అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. ఇలా జడలు అల్లేసుకోవటమే. ఈ విధంగా చివరి వరకు కూడా జడ అల్లుకొని అటువైపు ఇటువైపు ముళ్ళు వేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రాఖీ. చివరికి వచ్చేసింది కదా. ఇటువైపు ఇంకా స్పెషల్గా వేరే ఊలేం తీసుకోకుండా ఇప్పుడు దీంట్లో ఉన్న దారంతోనే ఊళ్ళతోనే చివరి వైపున ఇదిగోండి ఈ విధంగా చుట్టూ తమ్మిలు తిప్పేసేసుకొని 2 పోగులు కలిపేసి ముడి వేసేసుకోవాలి. చివరిలో ఎక్స్ట్రా ఉంటుంది కదండి, వాటినంతా కట్ చేసేసుకోవటమే. కొంచెం ఉంచేసి మిగతాదంతా కూడా కట్ చేసి పక్కకు తీసేసేయాలి. ఇదే విధంగా అవతల వైపు మనం ప్లాస్టిక్ని పెట్టాం కదా, దాన్ని కూడా ఇలాగే ముళ్ళు వేసేసుకొని దీన్ని కూడా ఎక్స్ట్రా ఉన్న పోగులు చివరివంతా కూడా కట్ చేసేసేయాలి. ఇదిగోండి సింపుల్గా రాఖీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా జడలాగా ఉండే రాఖీ అండి. 5 పోగులు 4 పోగులతో కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇయర్ బడ్స్ తీసుకుంటున్నాను. ఇయర్ బడ్స్కి రెండు వైపులా ఉండే కాటన్ పార్ట్ వరకు మాత్రం కట్ చేసుకుని మధ్యలో ఉండే స్టిక్ని పక్కకు తీసేసేయాలి. ఈ విధంగా మనకి ఎన్ని అవసరం పడతాయి అనుకున్న దాన్ని బట్టి అన్నిటికి కట్ చేసుకోవటం అండి. పైన కింద రెండు వైపులా కూడా ఇలా 2 సైడ్స్ కట్ చేసి పక్కకు తీసుకున్నాం. ఇదిగోండి ఇలా తీసుకున్న తర్వాత ఈ నట్ట ముక్కకి ఇలాగా సర్కిల్ గీసుకుంటున్నాను, ఏదైనా బాటిల్ సహాయంతో క్యాప్తో ఎలా అయినా. ఇలా సర్కిల్ గీసుకున్న తర్వాత దీన్ని ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. షేప్ వచ్చేసి మనకి రౌండే తీసుకోవాలని లేదండి, మన ఇష్టం, ఎలా అయినా ట్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ షేప్ తీసుకున్నాను. మనకి ఇంకా వేరే ట్రయాంగిల్ కావాల్సి వస్తే ట్రయాంగిల్, లేదంటే డైమండ్ షేప్ కానీ ఎట్లయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ కట్ చేసుకున్నాను. దీనికి చుట్టూతో కూడా బయట వైపున ఇలాగా చివరికి ఈ విధంగా అంటించుకుంటూ వస్తున్నాను. మనకి కిందున్న కార్డ్బోర్డు కనపడకుండా కొంచెం ఈ ఇయర్ బడ్స్ బయటకు వచ్చే విధంగా పెట్టుకోవాలండి. గమ్ ఇట్లా అప్లై చేసుకుంటూ సగం బయటికి సగం లోపలికి ఉండే విధంగా పెట్టుకుంటే మనకి కింద ఉన్న పేపర్ కనపడదు అనమాట. తర్వాత ఒక వరుస పెట్టిన తర్వాత రెండోసారి లోపల వైపు కూడా ఇలా గమ్ పెట్టుకొని కొంచెం ఇయర్ బడ్ మీద కాస్త గమ్ము కింది వైపు పెట్టుకుంటే అది లోపల అట్ట ముక్కకి ఇలా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా వచ్చేటట్టుగా రెండో వరుసని ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. లోపలికి వచ్చేటప్పటికి ఏంటంటే మనకు కొద్దిగా ఖాళీ వస్తుందన్నమాట. మొత్తం ఇలాగా చుట్టూతో పేర్చుకుంటూ వచ్చేసేయటమే. ఇది కూడా మన ఇష్టం అండి. సైజు కొంచెం పెద్దది కావాలనుకుంటే కొంచెం పెద్దది చేసుకోవచ్చు అనమాట. ఇలా 2 రోస్లో ఇయర్ బడ్స్ అన్ని పెట్టిన తర్వాత మధ్యలో వచ్చే గ్యాప్లో మనం బీడ్స్ కానీ కుందన్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ బీడ్స్ తీసుకోవడానికి ఏంటంటే వైట్ కలర్ బీడ్ పెట్టడానికి చుట్టూతో కూడా వైట్ కలరే ఉంచేసాం కదా ఇయర్ బడ్స్ కాటన్వి, అందువల్ల నేను మధ్యలో వేరే కలర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా వైట్ కలర్ నచ్చకపోతే ఆ ప్లేస్లో వాటికి ఇయర్ బడ్స్కి వేరే కలర్ కూడా వేసుకోవచ్చండి. కలర్ ఆరిపోయిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ వైట్ కలర్ ఉంచాను. మీకు ఇష్టమైతే ఒకవేళ ఎల్లో, రెడ్, అట్లా బ్లూ మన ఇష్టం ఏదైనా కలర్ వేసుకొని రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చుట్టూతో వైట్ ఉంచిన తర్వాత ఇలాగా సేమ్ ఇందాకట్లాగానే మనం ఊలు తీసుకొని ఒక రెండు పొరల మీద అటువైపు ఇటువైపు పూసలు వచ్చేటట్టుగా చూసుకొని మధ్యలో ఇదిగోండి దీనికి గమ్ పెట్టేసేసి ఈ విధంగా అంటించుకొని వెనక వైపు పేపర్ పెట్టేసి అంటించేసుకోవాలి. సేమ్ ఇయర్ బడ్స్ తోటి దీన్ని కలర్ బడ్స్తో కూడా చేసుకోవచ్చండి. ఇయర్ బడ్స్ని కలర్ వేసేస్తే కలర్ బడ్స్లా అవుతుంది కదా, అప్పుడు మనం కలర్ రాఖీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వైట్ ఎలా ఉంచాను అలాగా. దీనికి ఏంటంటే 3D outliner వేసాను నేను చుక్కలు, ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. మన ఇష్టం వచ్చిన డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా మనకి, వాటి మీద స్టిక్కర్స్ అంటే ఇలా ప్లాస్టిక్ బొమ్మలు వస్తూ ఉంటాయి కదా దేవుళ్ళవి, వాటిని పక్కకు తీసుకోవచ్చు. ఈ విధంగా ఇలా పక్కకు తీసేసి వీటితోటి రాఖీ చేయొచ్చండి. కింద దానికి సరిపడ్డట్టుగా ఇలా వెడ్డింగ్ కార్డ్ని కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని మధ్యలో పెట్టేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి బొమ్మ పెట్టుకొని. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత దీన్ని రెండింటిని కలిపి అంటించేసుకుందాము. ఇది వచ్చేసి కింద మనం అంటించుకునే పార్ట్స్ 2 కట్ చేసుకోవాలండి. ఇది ఒకటి కట్ చేసుకున్నాను కదా, వెనక వైపు పేపర్ అయినా పెట్టుకోవచ్చు, ఈ అట్ట ముక్క అయినా పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రాస్ ఉన్నవన్నీ కట్ చేస్తున్నాను. తర్వాత ఊలు తీసుకోవాలి. ఊలు తీసుకొని దానికి ఇదిగోండి ఇలా మనకి వెనక వైపు కట్టుకోవడానికి ఎంత పొడవు కావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా ఇదిగోండి ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇలా రెండు పొరల మీద తీసుకొని దానికి మనం బీడ్స్ ఎక్కించుకుందాం. అటువైపు ఇటువైపు పూసలు ఎక్కించుకోవచ్చు. ఇది చివరి వైపు వచ్చేసి కొద్దిగా గ్లూ పెట్టేసి స్టిఫ్గా రెడీ అవుతుందండి. దానికి పూసలు ఎక్కించుకోవాలి. పూసలు మనకి పూసలు పొడవు పూసలు కానీ లేదంటే ముత్యాలు కానీ ఎట్లయినా మన చాయిస్ అండి, ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. నేను అటువైపు ఇటువైపు ఒక్కొక్కటి పెట్టుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎక్స్ట్రా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసి ఇప్పుడు వెనక వైపు గ్లూ పెట్టేసేసి దాని మీద ఈ ఊలు పెట్టేసుకుని ఇప్పుడు ఇది అంటించుకుంటున్నాను. వెనక వైపు పేపర్తో కూడా అంటించుకోవచ్చు అండి, మన ఇష్టం అయినా అంటించుకోవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ పూసలు ఏంటంటే ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కాకపోతే అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకున్నాను. కదలకుండా ఉండటానికి చివరి వైపున అటువైపు ఇటువైపు ముళ్ళు వేసేసుకుంటే పూసలు బయటికి రాకుండా ఉంటాయి, కదలకుండా ఉంటుందన్నమాట. అంతేనండి, సింపుల్గా వెడ్డింగ్ కార్డ్స్కి వచ్చే వాటితో కూడా ఈ విధంగా బొమ్మలతోటి రాఖీలు తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను ఊలు తీసుకుంటున్నాను. ఈ ఊలు ఏంటంటే మనకి కావాల్సినంత పొడవు, ఇక్కడ ఒక పెద్ద స్కేల్కి కొద్దిగా తగ్గినా పర్వాలేదండి, అంత పొడవు ఉండేటట్టు తీసుకుంటున్నాను. ఇలా మొత్తం 15 పొరల మీద తీసుకుంటున్నానండి. ఒకవైపు చివరిలో అంచులన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. పై వైపున వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ప్లాస్టర్ వేసేస్తున్నాను.
ఇది వచ్చేసి మనకి ఎంత పొడవు అవసరం పడదు అనుకుంటే తగ్గించుకోవచ్చు కూడా అండి. ఎందుకంటే మనం చేసే రాఖీ పెద్దగా కావాలనుకుంటే కొంచెం పొడవు తీసుకోవాలి ఊలు. అవసరం లేదు చిన్ని చాలు అనుకుంటే కనుక తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మనకి జడ పొడవును బట్టి అండి అది వచ్చేది, రాఖీ రెడీ అయ్యేది. ఇప్పుడు ఈ విధంగా 5-5 పొరలు కలిపి ఇలాగా జడ అల్లుకుంటూ వచ్చేస్తున్నాను. కొంచెం జడ మందంగా రావడం కోసం, వెడల్పు రావడం కోసం ఈ విధంగా ఎక్కువ పొరలు తీసుకోవాలి. తర్వాత చివర్లకు వచ్చిన తర్వాత ఈ విధంగా చివర్లను కలిపి ముడి వేసేసుకోవాలి. రెండు వైపులా కూడా ముడి వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా పీచులన్నీ కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. చివరి వైపు ఉన్నదంతా కూడా కట్ చేసుకోవాలి. అలాగే అవతల వైపు కూడా కట్ చేసేసుకోవాలి. జడంతా ఒకసారి ఇదిగోండి ఈ విధంగా అంటే కొంచెం వెడల్పు వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి దీనికి కూడా ఇలా మొత్తం ముళ్ళు వేసేసుకుంటున్నాను. ముడి వేసి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసి తీసేసి ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఏంటంటే మనం మొత్తం ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం కలిపి నాకు రెండు రెడీ అవుతున్నాయి. నేను రెడీ చేసుకున్న జడతోటి మధ్య కట్ చేసేసానండి నేను ఇది. ఇదిగోండి ఈ విధంగా రౌండ్గా చుట్టుకుంటూ వస్తున్నాను. నేను పెద్ద స్కేల్ పొడవంతా తీసుకున్న వాటితో నాకు ఇలాగ రెండు వచ్చాయన్నమాట. చిన్నది రెండు రెడీ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇదిగోండి ఇలా మధ్య కట్ చేసి చివర్లో మళ్ళీ ముడి వేసేసుకొని వాటిని ఈ విధంగా రౌండ్ చేసుకుంటూ గ్లూ పెట్టుకుంటూ రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేసాను. ఇలా చుట్టిన దాని మీద మధ్యలో ఇదిగోండి ఇలా సూది దారం సూదికి ఊలెక్కించేసి ఈ విధంగా ఒకవైపు నుంచి మనం ఎక్కడైతే అంటించుకున్నామో దాని మీద నుండి ఇలాగా అవతల వైపుకి మళ్ళీ అక్కడ నుంచి ఇటు ఇంకొక సైడ్కి ఈ విధంగా కుట్టుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. గ్లూ పెట్టినా సరే ఒకసారి ఇలా కుట్టుకొని మధ్యలో నుంచి బయటికి పై వైపుకి తీసి అక్కడ ఒక పూస ఎక్కించుకుంటున్నానండి. ఈ విధంగా ఒక పూస ఎక్కించేసి కింద వైపుకి దించేసి వెనక వైపున ముడి వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలాగా వెనక వైపు కొంచెం నూలు పట్టించేసి సూది ఒక రెండు ముళ్ళు తిప్పి ఇలాగ ముడి వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చిన్ని రాఖీ అయిపోయింది. ఇంకా దీనికి మనం వెనకాల తాడు రెడీ చేసుకుంటే అయిపోతుంది. ఊలు తీసుకొని ఇదిగోండి ఇలాగా మనం ఎంత పొడవు కావాలో అంత పొడవు ఇలా ఊలు తీసేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవడం, కట్ చేసుకోవాలి మిగతాది. తర్వాత దీనికి పూసలు ఎక్కించుకుందామండి. పూసలు లేకపోయి అలా మామూలుగా వదిలేసినా బాగానే ఉంటుంది, అది మన ఇష్టం, ఎట్లయినా చేసుకోవచ్చు. గ్లూ పెట్టేసి సేమ్ ప్రాసెస్ స్టిఫ్గా రెడీ చేస్తే పూస ఈజీగా ఎక్కేస్తుందండి. ఇలా పూస ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పూసల్ని అటువైపు ఇటువైపు లాగేసి మధ్యలోకి ఈ విధంగా ఊలికి వెనక వైపు గ్లూ అంటించేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. నేను అటువైపు ఇటువైపు అటు ఒక 3 పూసలు ఇటు ఒక 3 పూసలు వచ్చేటట్టుగా పెట్టానండి.
తర్వాత దీనికి వెనక వైపు వచ్చేసి ఇలాగా పేపర్ అంటించేసుకుంటున్నాను. సింపుల్గా రాఖీ రెడీ అయిపోయింది. పూసలు కదలకుండా సేమ్ అటు ఇటు ముళ్ళు వేసేసుకోవచ్చు. స్టిఫ్గా ఉంటే కనుక, చిన్న పూస అయితే కనుక స్టిఫ్గా ఉంటుందండి, ముళ్ళు వేయిపోయిన ఆగుతుంది. తర్వాత వచ్చేసి ఇలా ఊలు తీసుకుందామండి. ఊలు వచ్చేసి ఇదిగోండి ఇలాగా మనకి పొడవు ఒక మూర పొడవు ఉండే విధంగా ఇలా తీసుకుంటున్నాను. వీటిని ఏంటంటే నేను కొంచెం మనం పెద్దగా కావాలనుకుంటే ఊలు కొంచెం పొడవుగా తీసుకోవాలండి. ఇలాగా 6 పొరల మీద తీసుకుంటున్నాను. చివరికి వచ్చేసి ఇట్లా ప్లాస్టర్ వేసేసుకొని ఇలా మధ్యలో 2 పొరలకి పూసలు ఎక్కించుకుంటున్నాను నేను. ఇలా గమ్ పెట్టేసేసి పూసలు మన ఇష్టం అండి, సైజు చిన్న పూస పెద్ద పూస అన్నది మనం రాఖీ రెడీ చేసుకునే దాన్ని బట్టి ఇక్కడ నేను కొంచెం పెద్ద పూసలు ఎక్కించుకుంటున్నాను. ఈ పూసలు కూడా ఏంటంటే మనకి చేతిని బట్టి చిన్న చేతులు అయితే తక్కువ పూసలు, పెద్ద చేతులు అయితే కొంచెం ఎక్కువ పూసలు ఎక్కించుకుంటే బాగుంటుందండి. చేతికి మధ్యలో పూసలు ఉండి అటువైపు ఇటువైపు ఊలు కనపడుతూ ఉంటే కాంట్రాస్ట్ కలర్ అట్లా లుక్ బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ ఒక 5 పూసలు వచ్చే విధంగా తీసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి మధ్యలో దానికి అటు పక్కనున్నది ఒక పక్కనున్న దాన్ని పైనుండి ఇలా కింద నుంచి ఈ విధంగా ముడి వేసినట్టుగా తీయాలండి. మధ్యలో దాన్ని కింద నుండి ఈ విధంగా తీయాల్సి ఉంటుంది. ఇటువైపుది మళ్ళీ పైనుంచి వేసి కింద నుండి ఇలా లాగటం, మళ్ళీ అవతలది కూడా ఇలా పైనుండి వేసి కింద నుండి బయటికి తీయటం అనమాట. మధ్యలో దాన్ని కదిపించమండి మనం పూసలు ఎక్కించిన దాన్ని. అటు పక్కన ఇటు పక్కన ఉన్నదాన్ని మాత్రం పైనుండి వేసి కింద నుండి బయటికి తీస్తూ ఉంటాం. ఈ విధంగా మనం ఒక అంగుళము లేదా అంగుళన్నర పొడవు వచ్చే విధంగా సేమ్ ప్రాసెస్ ఇదే విధంగా రెడీ చేసుకుని వచ్చేసేయాలి. ఇక్కడ నేను అంగుళం ఉంచానండి. తర్వాత ఒక పూసని పైకి లాగి పూస పైన ఇదిగోండి పూసకు బయట వైపున మళ్ళీ ఈ విధంగా వేయాలి. ఇటువైపుది కూడా మళ్ళీ సేమ్ అలాగే వేసుకోవాలి. అక్కడ పూస మధ్యలో వస్తుందన్నమాట, 2 ముళ్ళు పడతాయి. తర్వాత ఇంకొక పూసను జరిపి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అటువైపు ఇటువైపు మళ్ళీ ఇలా ముళ్ళు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం మనం ఎన్ని పూసలు తీసుకుంటే అన్ని పూసల్ని ఇలా పూసలు ముందుకు జరుపుకుంటూ అటువైపు ఇటువైపు నుంచి ఇలా ఊలుతోటి ముళ్ళు వేసుకుంటూ వచ్చేసేయటము. ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరికి పై వైపున ఎలా అయితే ముళ్ళు వేసుకుంటూ వచ్చామో ఖాళీగా పూస లేకుండా అదే ప్రాసెస్లో మనం ఇంకొక అంగుళము లేదా అంగుళన్నర అలాగే అల్లుకుంటూ వచ్చేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా లెఫ్ట్ సైడు రైట్ సైడు ఉన్న ఊలుతోటి ఇలా ఈ విధంగా ముళ్ళు వేసుకుంటూ వచ్చేసేయటమే. ఇదిగోండి చివరి వరకు ఇలా అల్లేసిన తర్వాత అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా ముళ్ళు వేసేసుకోవటమే. ఇదిగోండి చివరి వరకు వచ్చేసాయి. ఒకవేళ మనకి ఊలు ఏదైనా ఒకటి తగ్గితే దానికి కొంచెం ఊళ్ళు మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చండి, తగిలించేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం పొడవుగా కావాలి, ఒకవేళ మనకి పొడవు తగ్గింది ఊలు, అప్పుడు ఏంటంటే ఈ చివరి వైపున ముడి వేసేసినట్టుగా ఇంకొక దాన్ని అటాచ్ చేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అంతా సేమ్ మళ్ళీ పొడిగించుకుంటూ రావచ్చు అనమాట. ఇక్కడికి నేను ఇది ఎండ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ముళ్ళు వేసేసి ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తున్నాను. మనకు ఒక 2 పొరలు ముడి వేసుకోవడం కోసం ఒక 2 పొరల మీద ఊలు ఉంచాను. ఇటువైపు కూడా మనం లోపల ప్లాస్టర్ పెట్టుకున్నాం కదా, ప్లాస్టర్ కింద అంటించిన పెట్టుకున్న ఈ పార్ట్కి కూడా ఇదిగోండి ఈ విధంగా ముళ్ళు వేసేసి ఇలా ముళ్ళు వేసిన వాటిని వరకు కట్ చేసేసి మిగతాది మాత్రం మనం ముడి వేసుకోవటం కోసం చుట్టు చుట్టుకోవటం కోసం అట్టు పెడుతున్నాను. ఎందుకంటే సింపుల్గా రాఖీ రెడీ అయిపోయింది. ఇలా మన పూసకి కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటే లుక్ బాగుంటుందండి. ఈ విధంగా చిన్న పూసలతో కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్లోనే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఊలు తీసుకొని ఇలా 2 వేళ్ళకి చుట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి 50 to 60 times role చేసుకోవాలి. ఈ విధంగా ఇలా 2 వేళ్ళకి చుట్టిన దాన్ని ఇదిగోండి ఇలా బయటికి తీసి ఈ విధంగా ముళ్ళు వేసుకోవాలి. ఇలా 2 గట్టి ముళ్ళు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసి ఈ మధ్యలో నుంచి ఇదిగోండి ఈ విధంగా పై వైపున కింద వైపు ఇది ఇలాగా మొత్తం కట్ చేసేస్తే ఈ విధంగా పీచుల్లాగా వస్తుంది కదా. ఇలా వచ్చిన పోగుల్ని చుట్టూతో కూడా ఇలాగా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. పాంపాం బాల్స్ ఉంటుంది కదా, ఆ బాల్స్ని రెడీ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. బాల్ని ఇలా ఎక్స్ట్రాస్ ఉన్నదంతా కూడా కట్ చేసుకుంటూ ఒకసారి చేతిలో పెట్టేసి ఇలాగ రౌండ్గా చుట్టేసినట్టుగా అంటే మనకి నీట్గా అది బాల్ ఇంకా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా అదిగోండి ఇలాగా. అప్పుడు మళ్ళీ ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే వాటిని ఇలా కట్ చేసుకుంటూ వచ్చేసేటమే. ఇలా మొత్తం బాల్ రెడీ అయిపోయిన తర్వాత ఊలు కొద్దిగా ఊలు తీసుకొని మనం ఎంత కావాలనుకుంటున్నామో అంత ఊలు పక్కకు తీసుకొని దానికి సూది ఎక్కించుకోవాలండి. ఇలా సూదిని తీసుకున్న తర్వాత 2 పొరల మీద ఎక్కించుకోవాలండి. ఇలా 2 పొరల మీద ఎక్కించుకున్న తర్వాత ఫస్ట్ పూస ఒకటి తీసుకొని ఒక పూస ఎక్కించుకోవాలి. ఫస్ట్ మనం అటువైపు ఇటువైపు ఎన్ని పూసలు ఎక్కించుకోవాలనుకున్నామో దాన్ని బట్టి ఆ పూసలు ఎక్కించుకొని ఊల్ని ఇదిగోండి సూదితోటి మనం బాల్ రెడీ చేసుకున్నాం కదా పాంపాం బాల్, ఆ బాల్ని ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. మధ్యలో నుంచి సూదితోటి ఇదిగోండి ఇలాగా సూదికి బాల్ ఎక్కించేసుకుంటే ఈ విధంగా వస్తుంది. తర్వాత అటువైపు కూడా ఎన్ని పూసలు కావాల్సి వస్తే అన్ని పూసలు మళ్ళీ పూస ఎక్కించేసుకోవటమే. నేను అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకున్నాను పూసను. ఇదిగోండి ఈ విధంగా పెట్టిన తర్వాత అటువైపు ఇటువైపు అది బయటికి కదలకుండా ఉండటం కోసం ముళ్ళు వేసుకుంటున్నాను. ఇటువైపు కూడా సేమ్ ప్రాసెస్ ముళ్ళు వేసేసుకుంటున్నాను. కదలకుండా ఉంటుందండి ముళ్ళు వేసుకోవడం వల్ల, పెద్ద పూస కదా అందువల్ల. అంతేనండి, సింపుల్గా ఊలుతోటి పాంపాం బాల్ రెడీ చేసుకుని బాల్ తోటి రాఖీ రెడీ చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలకి ఇలాంటి రాఖీలు చాలా బాగుంటాయండి, చక్కగా ఉంటుంది చేతులకి. ఇదిగోండి ఈ విధంగా రాఖీ రెడీ అయిపోయింది. ఈ విధంగా రాఖీలు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అండి సింపుల్గా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.